M news కి స్వాగతం. వైఎస్ఆర్ పార్టీ పదమూడు వసంతాలు పూర్తి చేసుకుని పద్నాలుగవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా కోరుకొండ వైసీపీ నాయకులు కార్యకర్తలు కాపవరం సెంటర్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వైసీపీ నాయకులు మాట్లాడుతూ తమ నేత ఏపీ సీఎం జగన్ నేతృత్వంలో గడిచిన పదమూడు సంవత్సరాల్లో ఎన్నో సవాళ్లను అధిగమించి సంపూర్ణ ప్రజాబలంతో ప్రభుత్వం ఏర్పాటు చేసి అధికారంలోకి వచ్చాక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన దాదాపు అన్ని హామీలు అమలు చేయడమే కాక చెప్పని హామీలతో పాటు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రజారంజకంగా పరిపాలన చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పసుపులేటి బులినాయుడు, బొరుసు బద్రి, కోఆప్షన్ సభ్యులు Gollapalli Praveen, Kalachala Shivaji, Bandaru Chandu, Dwaraka Tirumala trust board member Rammohan Rao, Yesubabu, Ayila Ramakrishna, Patti Paparao, Ulligana, Koduri Sattireddy, Kethireddy Ashok తదితర వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడి పదమూడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి పద్నాలుగు సంవత్సరంలో అడుగుపెట్టిన శుభ సందర్భంలో ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజుని దశ దిశ నిర్దేశాన్ని ఏర్పడిన రోజు ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు ముందు రెండు రాజశేఖర రెడ్డి పరిపాలన జరిగింది. ప్రతి పేదవాడు ధైర్యంగా బతకడానికి కారణమైన జెండా డాక్టర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ జెండా. రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం మన రాష్ట్రం అల్లకల్లోలం జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎన్ని కేసులు ఇరికిచ్చారు అందరికీ ప్రజలందరికీ తెలుసు. అటువంటి కేసుల నుంచి విముక్తి పొంది బెయిల్ మీద వచ్చి పదమూడు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఈ రోజుని దిగ్విజయంగా సామాజిక న్యాయం చేసుకుంటూ ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి ప్రతి వ్యక్తికి, ప్రతి చెల్లికి, ప్రతి అక్కకి న్యాయం చేస్తున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజున పేరుకే సామాజిక న్యాయం ఉన్న పార్టీలు చాలా ఉన్నాయి. ఈ రోజున ఓన్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీని మైనార్టీని లేపింది డాక్టర్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకు తెలియజేసుకుంటున్నాను. అది రాజశేఖర రెడ్డి సిద్ధాంతం. ఆ సిద్ధాంతం అనుగుణంగా ఈ రోజుని పార్టీ దిగ్విజయంగా నడుస్తుంది. మరి ముఖ్యంగా ప్రతి పేదవాడికి ముఖ్యంగా వైఎస్ఆర్ ఆరోగ్యాన్ని పెట్టి ఎంతో మంది నిరుపేదల జీవితాల్లో వెలుగులు నింపిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి వ్యక్తి పేరుని పార్టీ పెట్టుకుంటాం అందరికి గర్వకారణమని ఈ యొక్క ఈ ఈ రోజు ఇంత దిగ్విజయంగా నడుస్తుందంటే ప్రజల మన్ననలని మరొకసారి తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, జై జక్కంపూడి. ఈ రోజున పార్టీ ఆవిర్భావ దినోత్సవం పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగు సంవత్సరాల్లో అడుగుపెట్టిన సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా ఇదే మా నమస్కారాలు. అలాగే ఈ రోజున అతి తక్కువ సమయంలో భారీ స్థాయిలో మెజారిటీ వచ్చి ఈరోజు ప్రజాభిప్రాయాలు ప్రజల మన్నన పొందిన పార్టీ ఏదైనా ఉంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. ఏ ఎందుకంటే ఈ రోజు పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఎవరి ద్వారా కూడా మధ్య వ్యక్తులు లేకుండా వారి ఖాతాలోకి జమ చేసే గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ గవర్నమెంట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. పేద ప్రజలకు ఈ రోజున ఒక్క రూపాయి కూడా ఎవరి చేతిలో లంచం పెట్టకుండా ప్రతి ఒక్కరి చేతికి కూడా అందే కార్యక్రమం ఏదైతే ఉందో అది మన జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అయ్యింది. ఇప్పుడు వచ్చి ఏ సీఎం చేసినా సరే ప్రజలకు డైరెక్ట్ గా ఒక సీఎం చేతుల మీద వచ్చే గవర్నమెంట్ ఏదైనా ఉంటే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అని చెప్పుకోవచ్చు. అలాగే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.